హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ christmas. యాక్చువల్లీ ఇది నేను తొందర పెట్టాల్సిన వీడియో, కాకపోతే కొంచెం లేట్ అయింది. ఇంకేంటంటే తెలిసిన విషయమే కదా, బాబుతో వాయిస్ ఓవర్ ఇవ్వడం అది కొంచెం కష్టం అవుతుంది ఎడిటింగ్ అవన్నీ. సో ఇంకా మేమైతే christmas రోజు అయితే అందరం కలిసి ఎర్లీ మార్నింగ్ అయితే చర్చ్కి అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి ఇంకా అప్పటికే ఎవరు రాలేదు. ఇంకా కొంచెం వెళ్తూ వచ్చే వరకు అప్పటికి చాలామంది వచ్చేసారు. ఎందుకంటే చలి బాగా పెడుతుంది కదా ఈ మధ్య అసలు. ఇంకా christmas అంటేనే ఎప్పుడు ఎప్పుడు ఏంటంటే చలి ఉంటుంది కదా, అంటే చలికాలంలోనే christmas వస్తుంది కాబట్టి. సో ఇంకా అందరు మంచిగా రెడీ అయ్యి ఇంకా ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీస్తున్నారు. ఇక్కడ christmas ట్రీ అయితే అరేంజ్ చేశారు చర్చి వాళ్ళు. సో మేమైతే సిఎస్ఐ చర్చ్కి అయితే వెళ్తాం మంచిర్యాలలో. ఇంకా మంచిర్యాలలో తెలిసిందే కదా, అక్క వాళ్ళు మామయ్య వాళ్ళు అందరూ అక్కడ ఉంటారు కాబట్టి అందరం కలిసి ఒక దగ్గరే సెలబ్రేట్ చేసుకుంటాం christmas కానీ న్యూ ఇయర్ కానీ. సో ఇంకా చాలా మంచిగా జరిగింది. అక్క ఒకతే ఇంకా మిస్ అయింది. అక్క కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల రాలేకపోయింది అన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే అన్నమాట. సో ఇంకా మేము వెళ్ళాము ఇంకా అక్క లేకున్నా కానీ. సో అక్కను కొంచెం మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది నాకైతే, ఇంకా ఒంటరిగా ఉన్నా కదా అందుకని. ఇంకా ఇక్కడైతే చర్చి ముందైతే ఇంకా పశువుల పాక అరేంజ్ చేశారు. లాస్ట్ ఇయర్ చిన్నగా అరేంజ్ చేశారు, బట్ ఈ ఇయర్ మొత్తం రియలిస్టిక్గా కొంచెం మంచిగా అరేంజ్ చేశారనమాట, న్యాచురల్గా అన్నీ భలే అనిపించింది. ఇంకా నైట్ టైం లైటింగ్స్ అవన్నీ పెట్టారు, బట్ ఇంకా అప్పటికే తెల్లారింది కాబట్టి ఇంకా లైటింగ్స్ అవి కనిపించట్లేదు. ఇంకా చర్చ్ అయితే ఎంత బాగా డెకరేట్ చేశారంటే లాస్ట్ ఇయర్ కన్నా ఇంకా ఇయర్ ఇయర్లీ మంచిగా డెకరేట్ చేస్తున్నారు చర్చ్ వాళ్ళు అయితే, మంచిగా అనిపించింది. లోపలైతే మేము వెళ్ళలేదు, మా వారు వెళ్ళి ఇంకా వీడియో షూట్ చేశారన్నమాట. సో మంచిగా అనిపించింది christmasకి, ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది చర్చికి వెళ్తే. సో అలా చర్చికి వెళ్ళేసి ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. సో మీరు